నెల్లూరు జిల్లా మత్స్యకారులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభగడియలు వచ్చాయి. బోగోలు మండలం జువ్వలదిన్నె వద్ద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా నిర్మించిన ఫిషింగ్ హార్బర్ ఈ రోజు ప్రారంభం కానుంది. ఈ హార్బర్ ను ప్రధాని మోదీ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. మహారాష్ట్రలోని వాద్వాన్ పోర్ట్ ను కూడా ఈ రోజు మోదీ ప్రారంభించనున్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా రెండు వందల పద్దెనిమిది ఫిషరీస్ ప్రాజెక్టులను ప్రధాని ప్రారంభిస్తారు. నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు వర్చువల్ గా శిలా ఫలకాన్ని మోదీ ఆవిష్కరిస్తారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జువ్వలదిన్నె హార్బర్ పురుడు పోసుకుంది. రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల ఖర్చు అంచనాతో ప్రాజెక్టును రూపొందించారు. అప్పటి రాష్ట్ర ప్రభుత్వ స్థల సేకరణ చేసి కేంద్ర ప్రభుత్వానికి అందించింది. ఆనాటి సీఎం చంద్రబాబు హార్బర్ కు శంకుస్థాపన చేశారు. ఆ తరువాత వైసీపీ ప్రభుత్వం రావడంతో పనులు మందగించాయి. బిల్లులు రాకపోవడంతో కాంట్రాక్టులు పనులు ఆపేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కొత్త కాంట్రాక్టులతో పనులు పూర్తి చేయించారు. ఈ రోజు హార్బర్ ప్రారంభం కాబోతోంది. నెల్లూరు జిల్లాలో ఇదే అతిపెద్ద ఫిషింగ్ హార్బర్ కావడం గమనార్హం. హార్బర్ ప్రారంభం అవుతున్న తరుణంలో మత్స్యకారులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.